శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట నలభై రెండవ భాగము. ఆశ్రమం నుండి కొంత సమయానికి బయటకు వచ్చి తమ్ముని చూసి రాముడడిగాడు, లక్ష్మణ, నిన్ను నమ్మి నీ రక్షణలో సీతాదేవిని ఉంచి మాయామృగాన్ని అనుసరించి వెళ్ళాను కదా. నీవు ఆమెను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావు? నిన్ను ఒంటరిగా చూడగానే సీతకు ఆపద కలిగిందనే అనుమానము వచ్చింది. నా ఎడమ కన్ను అదిరింది, నా గుండె బరువెక్కింది. అది నిజమైంది కదా. తన తప్పు ఎంత ప్రమాదాన్ని తెచ్చిపెట్టిందో గ్రహించిన లక్ష్మణుడు భయంతో తడబడుతూ, అన్నా, నేను కావాలని వదినను వదిలి రాలేదు. లక్ష్మణ, నన్ను రక్షించు అన్న రాక్షసుని అరుపులు విని ఆమె నన్ను వెంటనే నీ దగ్గరికి తరుమసాగింది. అయినా ఆమె తొందరపాటును నివారించడానికి అనేక విధాల ఆమెను అనునయించాను. మూడు లోకాల్లో కూడా మా అన్నగారికి ఆపదను కలిగించేవాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు. దేవేంద్రుని నాయకత్వంలో దేవతలందరూ కలిసి ఎదిరించిన మా అన్నగారికి అపజయాన్ని కలిగింపజాలరు అని అనేక రకాల ఆమెను నమ్మించ ప్రయత్నించాను. అయినా ఆమె నా మాటలు నమ్మలేదు. అంతేకాదు, అరణ్యానికి నీవు తోడు వచ్చింది కూడా మీ అన్నకు నాకు తోడు ఉండడానికి కాదు. మీ అన్నకేదైనా ఆపద కలిగితే నన్ను వశం కావించుకోవచ్చుననే పాప సంకల్పంతో బయలుదేరావు. నిన్ను భరతుడు కూడా అందుకు పురికొలిపి ఉండవచ్చును. అయితే నీ ఆలోచన సఫలం కాదు. నేను ప్రాణాన్నైనా వదులుతాను కాని నీకు లోబడను అని అతి దారుణంగా నన్ను అనుమానించి అవమానించింది. ఆ పరిస్థితిలో అంతకంటే ఏమి చేయాలో తోచక విధిలేక ఆమెను వదిలి వచ్చాను. శ్రీరాముడు సౌమిత్రి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు, జాలిపడ్డాడు. అయినా సౌమిత్రిని ఆయన సమర్థించలేదు.
లక్ష్మణ, నీ పని నాకు నచ్చలేదు. ఆమె నాకు ఆపద కలిగిందేమో అనే అనుమానంతో, దుఃఖంతో, కోపంతో ఏమైనా నిన్ను అనవచ్చుగాక. అంత మాత్రాన నీవు తప్పు పట్టుకొన్నావా? ఆమె మాటలకు ఆగ్రహించావా? అలిగి అంతలోనే ఆమెను ఒంటరిగా వదిలి రావడానికి నీ మనస్సెలా అంగీకరించింది? నా మాట పట్ల నీకున్న ఆదరము అంతేనా? నీ అవమానము నా ఆజ్ఞపాలనం కంటే అధికం అనిపించిందా? అప్పటికి ఆ మృగం వెంట కొంత దూరము పరిగెత్తి అది అందదని అనిపించగానే దానిని హతమార్చి దాని అరుపులు ఏమి ప్రమాదాన్ని కలిగిస్తాయో అని అనుమానిస్తూ వడివడిగా వచ్చే అంతలోనే అనుకున్నదంతా అయ్యింది అని రాముడు ఆక్రోశించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.